السلام عليكم ورحمة الله وبركاته. الحمد لله. الحمد لله الذي لم يزل بنعوت الجلال والجمال متصفا وأشهد أن لا إله إلا الله مقرا بوحدانيته ومعترفا وأشهد أن محمدا عبده ورسوله النبي المصطفى صلى الله وسلم عليه ومن سار على نهجه واقتفى أما بعد فاتقوا ఎవరైతే ఎవరి నుండి అయితే భయపడడం ఎవరి తక్కువ అవలంబించడం మనకు ఎక్కువగా హక్కు ఉన్నదో ఆయనతో మీరు భయపడండి తక్కువ అవలంబించండి మరియు ఆయనే మన అందరి పాపాలను క్షమించేవాడు ఒక భయంకరమైన దొంగ ఆ దొంగ ధనాన్ని దొంగలించలేదు కానీ ధనం కంటే మరీ విలువైన దానిని దొంగలించాడు తెలుసా మీకు ఎవరు ఆ దొంగ జవాబు వినడానికి రండి ప్రవక్త సల్లల్లాహు అలీ వసల్లం వారి హదీఫ్ను విందాము దొంగల్లో అతి చెడ్డ దొంగ లేదా దొంగతనం చేసే ప్రజల్లో అతి చెడ్డవాడు నమాజులో దొంగతనం చేసేవాడు నమాజులో దొంగతనం చేస్తాడు అని అక్కడ ఉన్నవారు అడిగినప్పుడు ప్రవక్త చెప్పారు అతను తన నమాజులోని రుకును నమాజులోని సజ్దాలను సంపూర్ణంగా సరిగ్గా చెయ్యడు ముసరత్ అహ్మద్లో వచ్చి ఉంది పదకొండు ఐదు మూడు రెండు ఇమాం ఇబ్నుల్ కయీమ్ రహిమాహుల్లా యొక్క పుస్తకం అస్సలా నుండి తీసుకోవడం జరిగింది రెండు ఎనిమిది ఆరు పేజీ నంబర్ అయితే గమనించారా ప్రవక్త సల్లల్లాహు అలీహి వసల్లం నమాజ్ లో దొంగతనం చేసేవాడిని ధనం యొక్క దొంగతనం చేసేవాడి కంటే చాలా చెడ్డవాడు అని చెప్పారు అంతేకాదు ప్రవక్త సల్లల్లాహు అలీ వసల్లం ఒక వ్యక్తిని మూడు సార్లు రిటర్న్ చేశారు తిరిగి పంపేశారు వెళ్ళు నీవు నీ నమాజును మళ్ళీ తిరిగి చెయ్యి అని చెప్పారు ఎందుకంటే అతడు తన నమాజులో ఆ చెడ్డతనానికి పాల్గొన్నాడు ఏంటి నమాజ్ హుందాతనంతో ఎంతో మరియు శాంతియుతంగా చెయ్యలేదు అయితే ప్రక్త సలహా అలైస్లం వద్దకు అతడు ఒకసారి నమాజ్ చేసి వచ్చాడు తిరిగి వెళ్ళు మళ్ళీ నమాజు చెయ్యి నువ్వు నమాజు చెయ్యలేదు అని చెప్పారు మరోసారి వచ్చాడు మళ్ళీ తిరిగి పంపారు మరీ తిరిగి మూడోసారి వచ్చాడు మళ్ళీ తిరిగి పంపారు సహి బుహారిలో ఉంది ఏడు రెండు నాలుగు సహీ ముస్లిం లో ఉంది మూడు తొమ్మిది ఏడు ఇక ఈ నమాజ్ గురించి హజరత్ సల్మాన్ ఫార్సీ రది అల్లాహు తాలా అనుహు చెప్పిన విషయం ఎంత గొప్పదో ఆలోచించండి ఏం చెప్పారాయన నమాజ్ ఒక స్కేల్ మీరు కొలత కొరకు ఏదైతే సాధనాలు ఉపయోగిస్తారో అలాంటిది ఫమన్ ఔఫా ఊఫియలా ఎవరు నమాజ్ దాని యొక్క సంపూర్ణ రీతిలో చేస్తారో వారికి సంపూర్ణ రీతిలో పుణ్యం లభిస్తుంది వమన్నకాసా మరెవరైతే కొరత పాటిస్తారో ఫకదాలిం తుమ్మ పీల లిల్ము తొఫ్ఫిఫీన్ ఒకవేళ కొరత పాటిస్తే వైలు లిల్ము తొఫ్ఫిఫీన్ అల్లవీన ఈద కొలతల్లో హెచ్చుతగ్గులు చేసే వారి గురించి భయంకరమైన హెచ్చరిక ఉంది సల్మాన్ ఫార్ వారి అల్లాహోద ఈ మాట ఇమాం బైహి వారు ప్రస్తావించారు వాల్యూమ్ సంపుటి నాలుగు పేజ్ నంబర్ ఐదు వందల ఐదు అందుకొరకే మనం ఈ రోజుల్లో చదువుతున్నటువంటి నమాజ్ మనం నమాజ్ లో ఎలాంటి అనవసరమైన చేష్టలు చలనము హరకాత్ మరియు తొందరపాటు ఏదైతే నమాజ్లో చేస్తున్నామో దీని పట్ల మరియు మన సలఫెల్లా వారు చేసేటువంటి నమాజు పట్ల శ్రద్ధ వహిస్తే ఎంత స్పష్టమైన తేడా వ్యత్యాసం కనబడుతుంది రండి మన సలఫెల్ వారి యొక్క నమాజు కొన్ని ఎగ్జాంపుల్స్ మీ ముందు పెడతాను శ్రద్ధ వహించండి హజరత్ అబ్దు అల్లాహు తాలా అలుహు వారు ఉన్న యొక్క ఇంటి మొత్తాన్ని చుట్టుముట్టడం జరిగింది దాడి చేయడం కొరకు అప్పుడు ఆయన నమాజ్ స్థితిలో ఉన్నారు దూరం నుండి అగ్ని గుండంతో కలిగినటువంటి రాళ్ళు ఏదైతే యుద్ధాల్లో శత్రువులపై వేయబడతాయో మంజనీక్ దారా ఉరుదులో అరబీలో మంచి కంటారు అంటారు తెలుగులో ఏమంటారు నాకు గుర్తు రావట్లేదు దాన్ని ఒక ఇద్దరు ముగ్గురు కలిసి అందులో ఆ వస్తువును పెట్టి తిరిగి తింపి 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 ఇలా పారేస్తారు చాలా దూరం వరకు పోయి పడుతుంది అయితే ఆయన ఉన్న నమాజు చేస్తున్న ప్రాంతం దాని చుట్టుపక్కల్లో వచ్చి పడుతున్నాయి చివరికి ఒక అగ్నిగుండం లాంటి రాయి వచ్చి ఆయన తొడిగినటువంటి వస్త్రాన్ని దాని యొక్క కొంత భాగాన్ని కూడా కాల్చింది కానీ నమాజ్ లో ఏమాత్రం కదలకుండా తమ పుస్తకం ప్రస్తావించారు పేజ్ నంబర్ నూట ఇరవై నూట నాలుగు మరియు ఇమాం అబిదావుద్ జొహద్ అనే పుస్తకంలో ప్రస్తావించారు పేజ్ నంబర్ మూడు వందల ఇరవై ఐదు ఇక ఇమామ్ అతా గొప్ప తాబి వృద్ధ వయస్సులో చేరారు అయినా నమాజు నిలబడి చేసేవారు రెండు వందల ఆయతులు సూర్య బకరాలోనివి కూడా నిలబడి చదివేవారు లాహు అక్బర్ ఏ కొంచెం కదలకుండా ఈ మాట ఇమామ్ బై హకీ రెహమల్లా ఇమాన్ ఈ ప్రస్తావించారు వాల్యూమ్ నాలుగు పేజ్ నంబర్ ఐదు ఏడు ఇక మూడో ఉదాహరణ ముస్లిం బిన్ యసార్ ఆయన నమాజ్ చేస్తున్నప్పుడు ఎలా చేసేవారంటే ఏదో ఒక బట్ట గుడ్డ తీసుకొచ్చి ఏదైనా ఒక కర్ర మీద వేసేసారు అన్నట్లుగా అంటే ఏ కొంచెం కదలిక లేకుండా చలనం లేకుండా అటు ఇటు హరకా లేకుండా ఒకసారి ఆయన మస్జిద్లో నమాజ్ చేస్తూ ఉన్నారు మస్జిద్ యొక్క గోడ పడిపోయింది అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా అయ్యో అని భయభీతులతో అటు ఇటు పారిపోయారు కానీ ముస్లిం యసార్ ఏమాత్రం తమ నమాజులో కదలలేదు అల్లాహ్ అక్బర్ ఈ విషయం హిమాం ఇబ్ను ముబారక్ తమ పుస్తకం అజోహద్ లో ప్రస్తావించారు మరియు ఇమాం బైహి షహదుల్ ఈమాన్ లో అలాగే అహ్మద్ అహ్మద్బిన్ హంబల్ తమ పుస్తకం జోహద్ లో ప్రస్తావించారు ఇక నాలుగవ ఉదాహరణ బిన్ ఆయన నమాజు చేస్తూ సజ్దాలో వేలారంటే ఎంత దీర్ఘంగా సజ్జా చేసేవారంటే మరియు ఆ సజ్దాలో ఏమాత్రం కదలిక అనేది ఉండేది కాదు అందువల్ల కొన్ని పిట్టలు చిన్న చిన్న పక్షులు వచ్చి అతని వీపుపై కూడా కూర్చునేది ఈ విషయం షాబుల్ లో ప్రస్తావించారు ఐదవ ఉదాహరణ మొహమ్మద్ బిన్ నసం ఆయన ఎంత భక్తులతో నమాజు చేసేవారంటే ఈగలు వచ్చి ఆయన ముఖాన్ని వాటిని లేపకుండా ఆ ఈగలు వచ్చి కూర్చున్నాయి అన్నటువంటి స్పృహ లేకుండా నమాజ్ లోనే ఉండేవారు మరియు వాటిని లేపేవారు కూడా కాదు అంటే దాని పట్ల శ్రద్ధ లేదు నమాజ్ లో అంతా వారు నిమగ్నులై ఉన్నారు ఈ విషయం కూడా ఇమాం బై హి రైమహుల్లా షోహబుల్ ఈ ప్రస్తావించారు అలాగే మరో ఉదాహరణ మన్సూర్ బిన్ మొహతమిర్ మన్సూర్ బిన్ మొహతమిర్ యొక్క పొరుగులో ఉండే అటువంటి వారి కూతురు చెబుతుంది ఆ కూతురు చిన్న కూతురు తన తండ్రి తోడుగుతుంది ఓ నాన్న మన ఇంటి పక్కన ఉండే మన్సూర్ వారు వారి యొక్క ఇంటి కప్పు మీద టెర్రీస్ మీద ఒక కర్ర ఉండింది కదా నిలబడి రాత్రిపూట మనం చూసేవారి ఏంటి అది కనబడటం లేదు అప్పుడు ఆ తండ్రి చెప్పాడు నా కూతురు అది కర్ర కాదమ్మా అది ఏదో అక్కడ పెట్టబడినటువంటి నిట్టాడు లేదా ఏదో పిల్లర్ లాంటిది కాదమ్మా అతడు మన్సూర్ రాత్రిపూట అంత దీర్ఘంగా అతను నమాజ్ చేసేవాడు అక్బర్ ఇది ఈ ఉల్లేఖనం చూసారా గమనించారా ఎంత శ్రద్ధా భక్తులతో ఎంత భయభీతితో వారు నమాజ్ చేస్తున్నారు ఇంత తృప్తిగా శాంతిగా తో నమాజ్ చేసేవారు గనక ఎవరైనా కోడి చించువుల మాదిరిగా కవ్వె ఓర్ మురిగింగోంకి తరా నమాజ్ చేసేవారిని చూస్తే మౌనం వహించేవారు కాదు వారికి వెంటనే బోధ చేసేవారు వారికి నమాజ్ విధానం నేర్పేవారు నమాజ్లో ఇలాంటి చెడ్డ దొంగతనాల నుండి ఆపేవారు దీని యొక్క కొన్ని ఉదాహరణలు చూస్తారా మెహరాన్ అంటున్నారు ఒక వ్యక్తి మరో వ్యక్తిని చూస్తున్నాడు అతడు నమాజ్ చాలా చెడ్డ స్థితిలో చేస్తున్నాడు అయినా ఈ చూసిన వ్యక్తికి తెలిసి కూడా అతన్ని ఆపడం లేదు అంటే ఈ వ్యక్తి ఉదాహరణ ఎలాంటిదో తెలుసా ఈ వ్యక్తి ఉదాహరణ ఎలాంటిది ఇతను ఒక వ్యక్తి పడుకున్న వ్యక్తిని చూస్తున్నాడు ఆ నిద్ర గాఢ నిద్రలో ఉన్న వ్యక్తిని ఒక పాము కాటు వేస్తుంది ఇది చూసుకుంటూ కూడా అతన్ని లేపకుండా అతన్ని నిద్ర నుండి మేల్ మేలుకొల్పకుండా ఉండడం ఎలాంటిదో ఒక వ్యక్తిని చెట్ నమాజును సరియైన రీతిలో చేయనిది చూస్తూ కూడా అతనికి బోధ చేయకపోవడం ఇలాంటిదే మైమూనిబుల్ మెహరాన్ యొక్క ఈ మాట ఇమామ్ ఇబును అబిద్దునియా అల్ అమరు బిల్ మారూఫ్ వన్నహి అనిల్ మున్కర్ లో ప్రస్తావించారు ఇమామ్ బైహఫీ రెహమాహుల్లా షోహబుల్ ఇమాన్ ను ప్రస్తావించారు రెండో ఉదాహరణ హుదై ఫారబ్ అల్లాహుతాను గొప్ప సహాబి ఒక వ్యక్తిని చూశారు ఆ వ్యక్తి నమాజులో తన రుకు మరియు సజ్దాలను సరిగా చేయడం లేదు శాంతిగా చేయడం లేదు అతడు నమాజు పూర్తి చేసిన తర్వాత అతన్ని పిలిచి చెప్పారు మా సొల్లైద్ నీవు నమాజు చేయలేదు ముత్త అల గైరి సున్నతి మొహమ్మద్ సల్లాహు అలీ వసల్లం ఒకవేళ ఇదే స్థితిలో నీవు చనిపోయావంటే ప్రవక్త మొహమ్మద్ సల్లాహు అలీ వసల్లం వారి సున్నత్ కు వ్యతిరేకంగా నీ చావు అయ్యేది అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ మరియు అబ్దుల్లా బిన్ ఉమర్ రదియల్లాహు తన్ను ఒక వ్యక్తిని చూశారు అతడు తన రుకును సజ్దాలు నమాజులో సరిగా చేయడం లేదు ఏమన్నారు ఆయిద్ నీవు నీ నమాజుని మరోసారి చదువు

ఎక్స్ప్రెస్ సూపర్ ఫాస్ట్ నమాజ్ అతన్ని దండించారు ఇంకా ఏం చెప్పారు అతన్ని దండించారు అయితే ఆ వ్యక్తి ఒక సాకు చెప్పాడు ఏమని అయ్యో నా మేకలు ఎక్కడ పారిపోతాయో అని నేను అదే ఆలోచించుకుంటూ ఉన్నాను అందుకొనకు నేను ఇంత తొందరగా నమాజ్ చేసినట్టుగా నాకు అప్పుడు ఆ సహా మీ చెప్పారు నీ మేకలు అన్నీ కూడా దొంగలించబడ్డా నీ మేకలన్నీ కూడా నీ నుండి పారిపోయినా నీకు దాని నష్టం కలిగినా నీవైతే ఇప్పుడు ఏ స్థితిలో నవాజ్ చేశావో ఆ నష్టానికంటే ఎక్కువ నష్టంలో పడిపోయావు కదా దీన్ని ఎందుకు గ్రహించవు అహ్మద్బుల్ హంబల్ ఆ జోహద్ ప్రస్తావించారు నూట నలభై పేజ్ నెంబర్ ఇంకా మరొక సంఘటన వినండి అంటున్నాడు నేను మఖ్రమూ ఎల్లాహో తాల అనుహు వారి ముందు నమాజ్ చేస్తూ ఉన్నాను అయితే కోడి ఎలాగైతే ఎలాగైతేన ఎలాగైతే తన చుంచువును టక్ టక్ మరి కొట్టుకుంటూ తీసుకుంటుందో గింజల్ని ఆ విధంగా ఎక్స్ప్రెస్ నమాజ్ నేను ఫటాఫట్ ఫటాఫట్ చేసేశాను అయితే మిస్వరి గుని మఖరామా నాతో చెప్పారు నిలబడు మళ్ళీ నమాజ్ చేయి నేనన్నాను సల్లైద్ నేను నమాజ్ చేశాను కదా మఖరామా చెప్పారు అబద్ధం పలుకుతున్నావు అల్లా సాక్షిగా నీవు నమాజ్ చేయలేదు నీవు నమాజ్ చేయకుంటే ఇక్కడ నుండి కదిలేదే లేదు రామర్ అంటున్నాడు నేను మళ్ళీ నిలబడి నమాజ్ చేశాను ఈ రెండో చేసిన నమాజ్ లో రుకు సజ్దాలు ఫఅత్ మబ్దు రుకుఅ వసజుద్ నిన్ హందా నిదానంగా తృప్తిగా చేశాను ఫకాల మిస్వర్ అప్పుడు మిస్వర్ బిన్ మహ్రబా చెప్పారు వల్లాహి లా తాసూ అల్లాహ వలహలు లదురువస్ తతహ్నా ఏంటి ఏమంకుంటున్నావు అల్లాహ్ సాక్షిగా మీరు ఈ విధంగా అల్లాహ్ యొక్క నా ఫర్మాని అల్లాహ్ కు అవిధేత పాటిస్తూ ఉంటే మేము చూసుకుంటూ ఉంటాము అని అనుకుంటున్నావా లేదు ఇలా కుదరని పని అక్బర్ అభి దునియా ఈ ఉల్లేఖనాన్ని అల్ లో ప్రస్తావించారు పేజ్ నంబర్ తొంభై ఆరు ఇక రండి ఇక రండి చివరిలో చాలా గొప్ప సంఘటన వినిపిస్తాను చాలా ప్రఖ్యాతిగాంచిన వ్యక్తి గురించి కానీ వ్యక్తిగతంగా అతన్ని ఇప్పటికీ ఎంత చెడ్డవారు అని అనుకున్నా కానీ ఇలాంటి కొన్ని సంఘటనలు అతనివి చాలా విచిత్రంగా ఎంత గొప్ప అల్లావాడు అన్నటువంటి ఉదాహరణ మనకు కనబడుతుంది ఎవరి విషయం అనుకుంటున్నారు హజ్జాజ్ బిన్ యూసుఫ్ హజ్జాజ్ బిన్ యూసుఫ్ అతడు తన నవయువకుడైన ఆ వయస్సులో ఏమైంది ఒకసారి నమాజు చేశాడు అక్కడ పక్కనే ఇమాము తాబిబుల్ ముసయ్య రహిమహుల్లా ఉన్నారు అయితే ఈ సైదిబులు ముసయ్యి పక్కనే ఈ యువకుడైనటువంటి హజ్జాజ్ బిన్ యూసుఫ్ నమాజ్ చేస్తున్నాడు సామూహిక నమాజ్ జమాత్క నమాజ్ అందులో ఈ యువకుడు హజాజ్ బిన్ యూసుఫ్ ఇమాం కంటే ముందు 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 చేస్తున్నాడు హజాజ్ స్వయంగా అంటున్నాడు ఎప్పుడైతే ఇమాం సలాం తింపేశాడో సయీద్ నా యొక్క బట్టను నేను తొడిగి ఉన్నటువంటి డ్రెస్ ఒక మూలను బట్టి నన్ను మరింత దగ్గరికి చేశాడు ఏమన్నాడు యా సారి యా ఖాయిన్ ఓ దొంగ ఓ ఖియానత్ చేసేవాడా అంటే అమానత్కు వ్యతిరేకంగా విశ్వసనీయతకు వ్యతిరేకంగా అపహరణకు పాల్పడడం యా సారి ఖియా ఖాయిన్ తుసల్లి సలా ఈ విధంగా నీవు నమాజ్ చేస్తావా నేను నా ఈ చెప్పుతో నీ ముఖం మీద కొట్టాలి అని అనిపిస్తుంది ఈ విధంగా నీవు నవా చేశావు కొట్టలేదు కొట్టాలనిపిస్తుంది అని చెప్పారు ఆ సమయంలో ఈ మాము తాబి సదీబ్ చాలా గొప్ప మనిషి పెద్ద మనిషి చాలా గొప్ప ఆలిం ఇతను నవయువకుడు మౌనంగా ఉండిపోయాడు సంవత్సరాలు గడిసిపోయాయి ఆ తర్వాత ఈ హజ్జాజిబుని యూసుఫ్ మదీనాకు గవర్నర్ గా అయ్యాడు మదీనా గవర్నర్ అయిన తర్వాత కొద్ది రోజులకు ఒక సందర్భంలో మస్జిద్ నబువీలో వచ్చాడు అయితే అప్పుడు సయీదుబును సయద్బులు ముసయ్యి ఇమా తన తమ శిష్యుల మధ్యలో తుల్లా స్టూడెంట్స్ మధ్యలో వారికి హదీద్ జ్ఞానం ధర్మ జ్ఞానం నేర్పుకుంటూ ఉన్నారు అయితే ఎవరైతే కొన్ని రోజుల క్రితం కొన్ని సంవత్సరాల క్రితం హజాజ్ కు సైదిబ్ ముసైబ్ చెప్పినటువంటి మాటలు నమాజ్ గురించి చేసినటువంటి ఉపదేశం చూసి ఉన్నారో వారు భయపడ్డారు అయ్యో ఇప్పుడు ఇతడు నాయకుడుగా అయ్యాడు కదా గవర్నర్గా అయ్యాడు కదా సైదిబులు ముసీబ్తో ఏమైనా పగ తీర్చుకుంటాడో ఏం చేస్తాడో అన్నట్లుగా అయితే అక్కడికి వచ్చిన తర్వాత హజ్జాజ్ సైదుబులు ముసయ్యం తో కలిసి దగ్గరికి వచ్చాడు కలిసి నీవే కదా నాకు ఫలానా సందర్భంలో ఈ మాటను చెప్పింది సైదిబుని ముసయ్యం ఎప్పటికీ పెద్ద మనిషి చాలా వయసు గలవారు కూడా వయసు వారు భయపడలేదు తన చేతితో హజ్జాజ్ యొక్క ఛాతిపై ఇలా కొట్టి అవును అని చెప్పారు అప్పుడు హజ్జాజ్ అన్నాడు వినండి అల్లాహ్ నీకు మంచి ప్రతిఫలం ప్రసాదించుగాక నీవు ఎంత మంచి జ్ఞానం నేర్పే వారివి నీవు ఎంత మంచి శిక్షణ ఇచ్చే మా సొల్లైతు బాధక సొలాతన్ ఇల్లవ అని అదుకురు కౌల నేను ఆ తర్వాత ఇప్పటివరకు ఎప్పుడు నమాజు చేసినా నీ ఈ మాటనే నాకు గుర్తుకు వస్తూ ఉంటుంది మళ్ళీ ఆ తర్వాత అక్కడి నుండి లేచి వెళ్ళిపోయాడు ఇవా విను కతీర్ రెహమహుల్లా ఈ సంఘటన అల్ బిదాయ అవన్నీ హాయలు ప్రస్తావించారు సంపూటి పన్నెండు పేజ్ నంబర్ ఐదు వందల పదమూడు ఎవరైతే ఈ చెడ్డ రీతిలో నమాజ్ చేస్తారో అతని నుండి అతని సంతానం నేర్చుకుంటారు ఒకవేళ ఈ చెడ్డ స్థితిలో చేసేవాడు వాళ్ళని ఒక టీచర్ అయితే స్టూడెంట్స్ అలాగే అతని నుండి నేర్చుకుంటారు ఒకవేళ ఎవరైనా ఇమామ్ ఇలా చేస్తే ఇది మరింత చాలా భయంకరమైన సంఘటన అయితే నీవు ఇలా చెడ్డ స్థితిలో నమాజ్ చేసేవాడిని చేసేవాడిని చూస్తే అతని యొక్క ఆ ఇబాదత్ ఆ నమాజును కరెక్ట్ సరి చెయ్యి అతనికి చెప్పు ఈ చెప్పడం అతనికే లాభదాయకం కాదు అతనికి మరియు అతనికి అతని వెనుక వచ్చే వారందరికీ కూడా లాభదాయకంగా ఉంటుంది అవును ఎలా అంటారా వినండి ఈ సంఘటన మాలికిబులు దీనార్ ఒక వ్యక్తిని చూశాడు మాలికిబులు దీనార్ ఒక వ్యక్తిని చూశారు అతడు చాలా చెడ్డ స్థితిలో నమాజ్ చేస్తున్నాడు అప్పుడు ఏమన్నారు అయ్యో పాపం ఇతని యొక్క సంతానం ఇతని నుండి నేర్చుకునే వారందరి పరిస్థితి ఎంత దయనీయంగా ఉంది కదా ఈ మాలికని దీనార్ అన్నటువంటి ఈ మాటలు అక్కడ పక్కన ఉన్న వారెవరో విన్నారు విని ఏమన్నారు అయ్యో ఏంటయ్యా నమాజులో తప్పు చేస్తున్నది వీడు నీవు ఇతని సంతానం గురించి ఇతని వెనుక వచ్చే అతని దగ్గరి వారి గురించి ఆలోచిస్తున్నావు వారి మీద ఎంతో దయ చూపుతున్నావు అప్పుడు మాలికుని దీనారేమన్నారు అవును ఇతడు ఈ పెద్ద మనిషి ఇతడు ఇంటికి ఒక బాధ్యుడు లాంటి వాడు ఇతడు ఈ తప్పు చేస్తే అతని సంతానం అతని ఇంటి వారందరూ కూడా ఇలాగే నేర్చుకుంటారు కదా అందుకే నాకు ఆ బాధ కలుగుతుంది ఇమామ్ అబు నుయిమ్ ఔలియాలో ఇది ప్రస్తావించారు కనుక మనమందరము కూడా మన యొక్క నవాజుల విషయంలో చాలా శ్రద్ధ వహించాలి నవాజులో అనవసరమైన ఏ చలనం ఏ కదలిక చేయకూడదు మరియు నవాజులు తొందరపాటుగా ఎక్స్ప్రెస్ గా కూడా చేయకూడదు ఒక్కసారి నీవు తొందరపాటు లేకుండా అనవసరమైన చలనము కదలికలు లేకుండా నవాజు చెయ్యి నిజంగా నీవు చాలా గొప్ప వ్యత్యాసాన్ని గమనిస్తావు నిజం అల్లా కూడా చెప్పాడు కదా తమ నమాజులలో శ్రద్ధ భక్తులు మరియు అనుకువ పాటించిన వారే నిజమైన విశ్వాసులు వారే సాఫల్యం పొందేవారు కనుక మనం మన నమాజులు మన సంతానం యొక్క నమాజులు మన స్టూడెంట్స్ యొక్క నమాజులు అందరిపై దృష్టి వహించి ఎక్కడ ఏ పొరపాటు జరుగుతుందో తప్పు జరుగుతుందో దానిని మనం సరిచేస్తూ ఉండాలి వాస్తవంగా మనలో అనేక మంది నమాజు పరిస్థితి వారు తమ ప్రభు ముందు నిలబడినప్పుడు చాలా సిగ్గుచేటుగా ఉంటుంది అల్లహ ముందు నిలబడి ఇన్ని రకాల కదలికలు ఇన్ని అనవసరమైన చేష్టలు పనులు చలనము మరియు ఇంత తొందరగా అల్లాహు అక్బర్ అస్త మనం మన ప్రభు ముందు నిలబడ్డాము అంటే మన స్థితి ఎలా ఉండాలి మన ఆ నమాజ్ ఈ భావంతో మనం నిలబడినప్పుడు ఆ నమాజ్ యొక్క రుచి దాని యొక్క టేస్టే వేరుగా ఉంటుంది మరియు దాని యొక్క ప్రభావం మన యొక్క జీవితంలో కూడా ఉంటుంది దీని యొక్క లాభం పరలోకంలో కలుగుతుంది ఎలా వినండి ఇమామ్ ఇల్ కయీమ్ రహమాహుల్లా చెప్పారు అల్లాహ ముందు నిలబడే అటువంటి స్థితులు రెండు రకాలుగా ఉన్నాయి ఒకటి నమాజ్ లో మనం అల్లా ముందు నిలబడినప్పుడు మరొకటి లెక్క తీర్పు కొరకు ప్రళద అల్లా ముందు నిలబడినప్పుడు ఎవరైతే హలోకములో అల్లా ముందు నమాజులో నిలబడినప్పుడు ఎంతో హుందాతనంగా భయభీతితో సంపూర్ణ రీతిలో నమాజు చేసుకుంటూ ఉంటాడో పరలోక స్థితిలో నిలబడే ఆ సమయంలో అతనికి చాలా తేలికగా ఉంటుంది అతనికి అక్కడ ఎలాంటి బాధ అవమానం ఏ రంది అనేది ఉండదు ఒకవేళ ఇక్కడ ఈ స్థితి మనిషి చాలా సిగ్గుచేటుగా చేసుకున్నాడు అంటే చాలా దీనిని పాడు చేశాడు అంటే అల్లా మందు నిలబడడం అనేది చాలా భయంకరమైనదిగా ఉంటుంది హిమాయబుల్లా ఈ విషయం తన ప్రఖ్యాతిగాంచిన పుస్తకం ప్రస్తావించారు పేజ్ నంబర్ రెండు వందలు ఇక్కడికి ఈ అనువాదం సంపూర్ణమైంది الصوم الذي بك الذي بوات النار اللهم أحسن وقوفنا بين يديك اللهم اجعلنا من المقيمين للصلاة ومن ربنا وتقبل دعاء اللهم حبب إلينا الإيمان وزينه في قلوبنا وكره إلينا الكفر والفسوق والعصيان واجعلنا من الراشدين اللهم إنا نسألك النعيم المقيم الذي لا يحول ولا يزول اللهم احفظ ديننا وبلادنا وحدودنا وجنودنا وأدم أمرنا وأحمي أرجاءنا وأجواءنا وادحر أعداءنا وأجب دعاءنا اللهم احفظ إمامنا خادم الحرمين الشريفين وسدده وولي أهله الهداة اللهم صل وسلم على عبدك ورسولك محمد